ఇప్పుడు మీకు ఒక మంచి మాట చెప్తాను. ఖచ్చితంగా ఆలోచించారు, మంచి నిర్ణయం తీసుకున్నారు. ఈ నిర్ణయం సచ్చిందాకా పోనీయొద్దు. పోతే మన ప్రాణం పోవటమే కానీ దేవుడున్నాడు అనే మన విశ్వాసం మాత్రం పోవటానికి లేదు. దేవుడున్నాడు అని నేను నమ్ముతున్నాను. ఓకేనా? రైట్. ఆ ఉన్న దేవుడు ఎవరు అనే ప్రశ్న కూడా నువ్వు వేసుకున్నావు. లేకపోతే నువ్వు పుట్టింది క్రీస్తులో కాదు, విగ్రహారాధికుడిగా పుట్టావు, విగ్రహారాధన చేసావు, నేను చేశాను, నువ్వు చేసావు. కనపడ్డ దానికల్లా మొక్కాం, బోర్లు పడ్డాం, దండాలు పెట్టాం, పొర్లు దండాలు పెట్టాం, సాష్టాంగ నమస్కారాలు చేసాం, ప్రదక్షిణాలు చేసాం, పడాల్సిన పాటలన్నీ పడ్డాం. ఈ దేవుడు, ఆ తల్లి, ఈ స్వామి, ఆ స్వామి, అది ఇది అనుకుంటే తిరిగాం, గుండ్లు కొట్టించుకున్నాం, పడాల్సిన పాటలన్నీ పడ్డాం. కానీ తిరిగి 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 చిత్రంగా ఎవరు దేవుడు అర్థం కాల. ఎందుకంటే కుప్పలు కుప్పలు ఉన్నారు. ఈ కుప్పలు కుప్పల్లో అసలు ఎవరు అర్థం కాల. అందుకని ఆయనే మనల్ని దర్శించిన దాకా కనపడ్డోడికల్లా సాష్టాంగ పడ్డాం, కనపడ్డోడల్లా నానా అని పిలిచాం. ఎందుకంటే అసలోడు ఎవరు అర్థం కాక. దేవుని మహాకృపను బట్టి ఈ పిచ్చోడికి ఎంత వెతికినా వాడికి నేను దొరకంలే, కానీ ఇక నన్ను నేనే వాడికి కనపరుచుకోవాలి, లేకపోతే వాడు నన్ను కనుగొనడం కష్టమని ఆయనకే కనికరం కలిగి ఆయనే తన్ను తాను మనకు బయలుపరుచుకున్నాడు. చెప్పండి, దేవుడు తన్ను తాను నాకు బయలుపరుచుకోవాలా, నేనే తెలుసుకున్నాను అన్న దమ్ము ఎవరికన్నా ఉందా? ఆయన తన్ను తాను వ్యక్తపరచుకోకపోతే భక్తులకు కూడా అందడు ఆయన. యోబు గ్రంథంలో అంటాడు, ఆయన అగోచరుడు అని. కనబడడు, అర్థం కాడు. ఏదన్నా అర్థమైంది కాస్త తెలుసుకున్నామంటే ఆయన బయలుపరిచాడు. ధన్యులం, హృదయమందు దేవుని వెతకు వారు ధన్యులు. వెతికారు, అర్థం కాల, కనబడ్డ వాటికల్లా తిరిగారు. చివరికి అసలైన దేవుడు ఎవరో నీ అసలు తండ్రి నీకు తన్ను తాను బయలుపరుచుకున్నాడు. ఆయన నీకు తన్ను తాను బయలుపరుచుకున్నప్పుడు నువ్వు ఆయన యొద్దకు రావడానికి ఎవరిని లెక్క చేయలా. ఇది రెండవ అద్భుతం. మొదటిది దేవుడు ఉన్నాడని నమ్మటం, రెండవది ఆ దేవుడు ఎవరో అని వెతకటం, ఎవరో అని వెతికినప్పుడు నిజదేవుడు మీకు కనబడటం, ఆ నిజదేవుడిని తెలుసుకుని ఆయన దగ్గరకు అడుగులు వేయడానికి కొన్ని బంధకాలు నిన్ను అడ్డగించటం, ఆ బంధకాలను నిర్దాక్షిణ్యంగా తెంచుకొని నువ్వు అడుగు ముందుకు వేయటం. ఇదంతా చిన్న విషయం కాదు, పెద్ద పోరాటాల నడుమ జరిగింది ఇది. నువ్వు యేసు ప్రభు దగ్గరికి రావటం మొదలుపెట్టిన తర్వాత కొంతమంది నీ ఇంటికి రావటం మానేశారు, పలకరించడం మానేశారు, నిన్ను వెటకారం చేయటం మొదలుపెట్టారు, వాళ్ళ శుభకార్యాలకు నిన్ను పిలవటం కూడా మానేశారు. వాడు పోయి అందులో కలిశాడులే, మనకెందుకులే వాడితో పోనిండ్రా అని. పోనీలే, నీకు దరిద్రం వదిలిచ్చారు, ఖర్చు తప్పించారు.
కొన్నిసార్లు నీ మనసు గాయపడినా, అందరూ సంతోషంగా ఆయా కార్యక్రమాలకు వెళుతుంటే నీకు ఆహ్వానం లేకపోవడం కొంత నిన్ను బాధించినా, వేధించినా, నీకు ఇబ్బంది కలిగినప్పుడు ఎవడో పలకరించడానికి రాకపోయినా, నీ ఆపదలో ఎవడో ఆదుకోవడానికి వాళ్ళకి అవకాశం ఉండి కూడా ఆదుకోవడానికి నీకు ముందుకు రాకపోయినా, సొంత కుటుంబ సభ్యులే నిన్ను చెడ్డగా చిత్రీకరించినా, దూషించినా, ద్వేషించినా, కొట్టినా, తిట్టినా, హింసించినా, నిందించినా అవేవి పట్టకుండా మీరందరూ నన్ను వదిలేసి ఎడమైపోయినా నాకు నా యేసయ్య చాలు అని నిలబడ్డావు చూడు. అది చిన్న విషయం కాదు తల్లి, చిన్న విషయం కాదు. మంచి మనస్సాక్షి. మూడు సంగతుల్లో నువ్వు పాస్ అయ్యావు నానా. మూడు సంగతులు నీ మనస్సాక్షి మంచిగా పనిచేసింది నాన్న. దేవుడు ఉన్నాడు అని నమ్మే విషయంలో, ఆ దేవుడు ఎవరు అని వెతికే విషయంలో, వెతికిన దేవుడు దొరికినప్పుడు ఆయన కోసం తెగించి అడుగు ముందుకు వేసే విషయంలో నువ్వు గెలిచావు. ఆయనే చాలనుకున్నావు. అందుకే చెప్తున్నాను, ఈ విషయంలో నీ మనస్సాక్షి అద్భుతంగా పనిచేసింది. ఆయన రెక్కల కిందకి వచ్చావు, మారు మనసు పొందావు, పాపములన్నీ కడగబడి నిమిత్తం బాప్తిస్మం పొందావు, పరిశుద్ధపరచబడ్డావు. నువ్వు బాప్తిస్మం పొందినప్పుడు ఏం జరిగిందో తెలుసా? నీ పాపాలు కడగబట్టమే కాదు, నీ మనస్సాక్షి కూడా కడగబడిందిట యేసు రక్తం చేత. యేసు రక్తం చేత నీ మనస్సాక్షి కూడా కడగబడింది, శుద్ధీకరణ జరిగింది. ఒకప్పుడు ఏవేవి నీకు తప్పులుగా అనిపించలేదో, ఎప్పుడైతే మారు మనసు పొంది బాప్తిస్మం పొంది మనస్సాక్షి కడగబడ్డావో అప్పుడు ప్రతిదీ కూడా తప్పులా నీకు అర్థమైంది. ఒకప్పుడు ఏవి తప్పులుగా అనిపించలా నీకు, ఇప్పుడు ఏ చిన్నది తప్పు జరిగిన వెంటనే నీకు అర్థమైపోతుంది. నేను ఇలా మాట్లాడకూడదు కదా, నేను ఇలా చేయకూడదు కదా, నేను ఇలా ప్రవర్తించకూడదు కదా, నేను ఇలా ఆలోచించకూడదు కదా, నేను ఇలా ఉండకూడదు కదా అని నీకు అర్థమవుతుంది. ఎంతమంది ఒప్పుకుంటారు బ్రదర్? కడగబడక ముందా, కడగబడ్డ తర్వాత? రైట్. మూడు విషయాల్లో అద్భుతంగా గెలిచాం. ఇంకా ఇక్కడ ఎవరైనా నిజదేవుణ్ణి తెలుసుకొని కూడా పాపక్షమాపణ నిమిత్తం మారు మనసు పొంది బాప్తిస్మం పొంది ఉండకపోతే, 2 మెట్లు ఎక్కావు, ఈ మూడో మెట్టు కూడా ఎక్కు, మళ్ళీ అక్కడెందుకు ఆగటం? దేవుడున్నాడని నమ్మావు, ఆ దేవుడు యేసనని తెలుసుకున్నావు, ఆయన దగ్గరకు వచ్చావు, ఆయన నీ కోసం సిలువలో ఏం చేశాడో తెలుసుకున్నావు. మరి ఆయన రక్తంలో నీ పాపాలన్నీ తొందరగా కడిగేసుకోయ్యా, కడిగేసుకోమ్మా. ఆయన రాకడెప్పుడో నీ పోకడెప్పుడో తెలియదు కదా. సాయంత్రం దాకా ఉంటామని గ్యారెంటీ ఉందా? రేపటి వరకు ఉంటామని గ్యారెంటీ ఉందా?
లేదు కదా. కాబట్టి నేడే రక్షణ దినం, ఇదే అనుకూల సమయం. పాపాలు చేయటానికి ఆలోచించాలి కానీ చేసిన కడిగేసుకోవడానికి ఆలోచన ఎందుకు? కడిగేసుకో, జీవగ్రంథంలో పేరు సంపాదించుకో. ఎందుకంటే నువ్వు నమ్ముతున్నది నిజం, దేవుడు ఉన్నాడు. ఆ ఉన్న దేవుడు మన కోసం మనల్ని చేయలే, తన కోసం మనల్ని నిర్మించాడు.